జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో తర్వాత పెద్ద వీడియోలుగా పెట్టేవి రామనామం మరి రాగాలలో పాడుకుంటే చక్కగా నలుగురు ఐదుగురు కూర్చుని పాడుకుంటే కూడా ఎంత బాగుంటుంది అనేది ఒకటి మా భగవద్బంధువులందరికీ తెలుస్తుంది అని, అలాగే ఇతర భజన మండళ్ళందరి కీర్తనలను కూడా ఇలాగే తీసి పెట్టాలని కూడా అనుకుని ఈ విషయాన్ని మీకు విన్నవిస్తూ ఉన్నాము. మరి దీని తర్వాత చక్కగా మన హరికీర్తనం ఛానల్లో చాలా రాగాల్లో పాడినటువంటి హరినామ సంకీర్తనలు పెడతాము. అవి ఒకటొకటి మీరు చక్కగా చూడండి, వినండి. మరి భగవద్బంధువులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కార్యక్రమాలన్నింటినీ కూడా మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేస్తూ మన ఆధ్యాత్మిక పరంపరని, వారసత్వాన్ని మరి ముందు తరాలకి అందించాలంటే తప్పనిసరి అవసరంగా భావించి ఈ విధంగా రికార్డ్ చేసి పెట్టాలనుకున్నాము. ఎందుకంటే భజనలో కూర్చుని పాడినప్పుడు ఏమవుతుందంటే ఆ శబ్దాలన్నిటినీ లాగి అదేది అర్థం కాకుండా ఉంటుందన్నమాట. అందుచేత దాన్ని ఆ విధంగా చేయాలి అనుకుని ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే మరి నెక్స్ట్ పెట్టే వీడియో అదే ఉంటుంది. తప్పకుండా అందరూ చక్కగా చూసి మరి ఛానల్ని ఇంకా చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ కూడా ప్రోత్సహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి భగవంతుని యొక్క ఆశీస్సులు అనంతంగా ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.